ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియోలో మన బాబా గారి సందేశం అండి. మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి, నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు. నా మీద నమ్మకంతో ఒక నెంబరు తాకు తల్లి. నేను చెప్పబోయే శుభవార్త ఏమిటో శ్రద్ధగా ఆలకించు అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు కష్టాలతోటి ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు జాతకం చెప్తారండి. వశీకరణ స్పెషలిస్ట్. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును, చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లో గురువుగారు పరిష్కారం చూపిస్తారండి. అది ఫోన్ ద్వారానే. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి చాలా మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. దేశ విదేశాల్లో ఉన్నవారు కూడా ఈ గురుగారి దగ్గర చూపించుకుంటున్నారు. వారి సమస్యను పరిష్కరించుకుని ఎంతోమంది సంతోషంగా ఉంటున్నారు. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా అంటున్నారు. ఫస్ట్ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి, నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. నీ ఇంటికి నేను ఒక శుభవార్తతో వస్తున్నాను. నన్ను ఆహ్వానించమ్మా. నేను ఎక్కడో లేను తల్లి, నీ దగ్గరే ఉంటున్నాను. ఎటువంటి చెడు కూడా నీ దగ్గరికి రాకుండా నీకు రక్షణలా ఉంటున్నానమ్మా. నువ్వు ఎదురు చూసేటటువంటి మంచి రోజులు ఇవ్వటానికే నీ దగ్గరికి వస్తున్నాను తల్లి. నన్ను ఆహ్వానించమ్మా. నీ బాబా తండ్రిని నేను చెబుతున్నాను కదా, నవ్వుతూ ఉండమ్మా. అతి త్వరలో నీ జీవితంలో అయితే ఒక గొప్ప అద్భుతాన్ని అయితే చూస్తావమ్మా. నీ ఎదురు చూపులన్నీ ఫలించాయి. నేను నీ ఇంట్లో ఉండి నీకు శుభకార్యాలు జరిపించటానికే వచ్చాను. నీ సహనం, ఓర్పు నన్ను కదిలి వచ్చేలా చేశాయి. నాకు ఒక మాట ఇవ్వు తల్లి, ధైర్యంగా ముందడుగు వేస్తాను అని. నేను నీతోనే ఉంటూ అన్నీ చూసుకుంటానమ్మా. నువ్వు మనసులో ఎందుకు బాధపడుతున్నావో చెప్పనా తల్లి? నీ దగ్గర నాకు ఇవ్వటానికి ఏమీ లేదు అని బాధపడుతున్నావు కదమ్మా. నువ్వు నాకు ఏమీ ఇవ్వవలసిన అవసరం లేదమ్మా. నీకు అన్నీ సకలం చేకూరుస్తాను. అప్పుడు నువ్వు నాకు ఏమి ఇవ్వాలో అప్పుడు నేనే అడుగుతాను. నీ భవిష్యత్తు బంగారుమయం అవుతుంది. అది నాకు కనపడుతుందమ్మా. నీకు విజయ తీరాలు చేరే అవకాశాలు నీకు కల్పించాలి అని స్వయంగా నేనే వచ్చాను. ఎవరైనా నిన్ను చూసి సానుభూతి కానీ విమర్శలు కానీ చేస్తే నువ్వేమీ కూడా అవి పట్టించుకోవద్దమ్మా. ఎందుకంటే అవి మీ స్థాయిని పెంచటం కానీ తగ్గించటం కానీ చెయ్యవు. మీ మనసులో ఉన్న ఆలోచన బట్టే నీ ఎదుగుదల కూడా ఉంటుంది అని తెలుసుకో తల్లి.
ఇన్ని రోజులు గడ్డు పరిస్థితులన్నీ కూడా ఎదుర్కొని నిలబడ్డావు. ఇప్పుడు నీ పరిస్థితులన్నీ చక్కబడి నీ కోరిక తీరబోతుందమ్మా. నీకు ఏమి ఇవ్వాలో అది సిద్ధంగా ఉంచాను. నీకు లేమి అనే బాధే ఉండదు తల్లి. ఇంకా దిగులుతో కూర్చున్నావా తల్లి? లే, నీ బాబాని వచ్చాను. నా కోసం మిఠాయిలు సిద్ధం చేసి ఉంచమ్మా. అందరికీ కూడా మిఠాయి పంచిపెట్టమ్మా. ఎందుకంటే నీ వద్దకు ఒక శుభవార్తతో వచ్చాను కదా. ఇంత చెబుతున్నా నువ్వు కన్నీరు పెడితే ఎలాగమ్మా? నువ్వు కన్నీరు పెట్టడం వలన ఇన్ని రోజులు ఎవరైతే నిన్ను విమర్శించారో ఈ సంతోషాన్ని ఇచ్చిన దానివి అవుతావు. కాబట్టి నువ్వు సంతోషంగా ఉండాలి. నాకు పేదవాళ్ళు ధనికులు అనే భేదం లేదమ్మా. నువ్వు ప్రతిరోజు కూడా ఈ పేదవారి మాట వింటావా బాబా? నీకు కూడా నా జీవితం పట్ల పరిహాసంగా ఉంది అని బాధపడుతున్నావు కదా తల్లి. నువ్వు ఎన్నోసార్లు ఇలా అనుకుని ఎంతో బాధపడ్డావు. నువ్వు అలా అనుకున్నప్పుడల్లా నా గుండె ఎంత బరువెక్కిందో తెలుసా తల్లి? నాకు అందరూ కూడా సమానమేనమ్మా. అందరూ కూడా నా బిడ్డలే. నన్ను అపార్థం చేసుకోవద్దు. నేను కూడా సమయానికి కట్టుబడవలసిందే. నీకు ఎటువంటి కష్టం వచ్చినా సరే త్వరగా నివారించుకునే శక్తి అయితే నీకు ఇచ్చాను కదమ్మా. ఇక ముందు ఎప్పుడూ కూడా నువ్వు పడ్డ ముందు రోజులన్నీ ఎప్పటికీ కూడా తిరిగి రావు తల్లి. నీకు నూతన జీవితాన్ని ఇవ్వటానికి స్వయంగా నేనే వచ్చానమ్మా. అస్సలు భయపడవద్దు. అన్ని సమస్యలు తొలగిపోయి ప్రశాంతమైన జీవితం నీకు ఏర్పడుతుంది. అవసరమైన ధనం కూడా నీ వద్దకు వస్తుందమ్మా. నీ జీవితం నువ్వు కోరుకున్నట్లుగానే ఎంతో సంతోషకరంగా మారబోతుంది. అలాగే నా కోసం ఈ గురువారం ఈ చిన్న పని చేయి తల్లి. నాకు శనగలతోటి మాల చేసి నా మెడలో వేయమ్మా. అలా వేయటం వలన నీకు గురుబలం అనేది పెరుగుతుంది. నీకు నా అనుగ్రహంతో పాటు అందరు గురువుల అనుగ్రహం కూడా నీకు కలుగుతుందమ్మా. ఈ చిన్న పని చేయి తల్లి. నీ జీవితానికి సరిపడా గురుబలాన్ని, సంతోషాన్ని ఇస్తాను తల్లి. ఇప్పుడు నీ మనసు ఆనందంతో నిండిపోయింది కదమ్మా. పరిస్థితులు ఎలా ఉన్నా సరే ఎప్పుడూ నీ ముఖంలో చిరునవ్వుతో ఉండాలి తల్లి. అదే నిన్ను ఒడ్డుకు చేరుస్తుంది. ఇప్పటి వరకు జరిగిందంతా కూడా మర్చిపో. నీకు జరిగిన అవమానాలు, కష్టాలు, బాధలు అన్నిటినీ కూడా మర్చిపో. దీనివల్ల నీకు ఎటువంటి ఉపయోగం ఉండదమ్మా. నా బిడ్డకి ఎప్పుడు ఏమి ఇవ్వాలో నాకు తెలుసు తల్లి. మీరు ఆనందంగా చిరునవ్వుతో ఉండండి. నా మీద నమ్మకం ఉంచండి. ఫ్రెండ్స్, మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఈ విధంగా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ కోసం ఒక మంచి వార్త తీసుకువచ్చానమ్మా. అది విన్నావు అంటే నీ మనసుకి చాలా చాలా సంతోషం కలుగుతుంది. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి ఒక సమస్య నిన్ను, నీ జీవితాన్ని, నీ మనసుని కష్టపెడుతుంది కదా.
నీ జీవితాన్ని నీకు అప్పగిస్తున్నానమ్మా. నువ్వు ఎంతగానో ఇలా నన్ను అడుగుతున్నావు కదమ్మా, నిన్నే నమ్ముకున్నాను కదా బాబా, ఎందుకు ఇంత బాధను మిగిల్చావు, నాకు నమ్మకం పోతుంది అన్న సమయంలో నీకు బలాన్ని ఇచ్చే సంతోషకరమైన వార్తగా ఉంటుంది తల్లి. ఎవరినైతే నువ్వు ఇష్టపడుతున్నావో, ఎవరి కోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో వాళ్ళు నీ దగ్గరికి తప్పకుండా వస్తారమ్మా. వాళ్ళు ఎప్పుడు వస్తారో, ఏ వారం వస్తారో తెలుసా తల్లి? ఇది వింటే నీకే అర్థమవుతుంది. జీవితంలో ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు, జీవితమే ఆ వ్యక్తి అని అనుకున్నప్పుడు ఆ జీవితం దూరమైంది అని ఎంతగానో బాధపడ్డావు. నిద్ర తిండి లేకుండా ఆ వ్యక్తి కోసం ఎంతగానో ఎదురుచూశావు. నీ బాధ ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు మాత్రం తెలుసు తల్లి. నీ జీవితంలో సంతోషంగా జరగవలసిన రోజులన్నీ అనుకోని కారణాల వల్ల మీ ఇద్దరికీ బాధని మిగిల్చింది కాలం. ఇప్పుడు వారు నిన్ను పూర్తిగా అర్థం చేసుకుని నీ గురించి, నీ జీవితం గురించి అర్థం చేసుకునేలా చేశాను తల్లి. నీ ఎన్నో రోజుల కోరిక తీరబోతుందమ్మా. అది ఎప్పుడు తీరబోతుందో తెలుసా తల్లి? గురువాకు ఇస్తున్న బాబాకి ఎంతో ఇష్టమైన రోజు గురువారమే తల్లి. గురువారం వస్తుంది, అప్పుడు నీకు తెలుస్తుంది బాబానే ఇదంతా చేశారు అని. నా జీవితం ఇంతే అని సరిపెట్టుకునే సమయంలో నీకు నచ్చిన వ్యక్తిని నీ దగ్గరికి చేరేలా చేస్తున్నానమ్మా. ఇక నుంచి నీకు కన్నీరు రాకూడదు. నీ కంటిలో ఆనంద బాష్పాలు మాత్రమే రావాలి తల్లి. నీకు ఆనందం ముందు కలిగించాను అని చెప్పటానికి కష్టాలు ముందు కలిగించావా బాబా అని అనుకోవద్దమ్మా. ఏ బంధం నీతో ఉన్నా లేకపోయినా నీ సాయి బంధం మాత్రం నీతోనే ఉంటుందమ్మా. ఎవరు నిన్ను చెయ్యి వదిలేసినా నీ బాబా తండ్రి మాత్రం ఎప్పటికీ చేయి వదలడు తల్లి. ఈ విషయాన్ని నీకు ఎన్నోసార్లు చెప్పాను. కొన్ని రోజులుగా నీ బాబా తండ్రి మీద నీకు నమ్మకం తగ్గింది తల్లి. నీ బాబా తండ్రి చెప్పింది నీ చెవుల దాకా చేరింది కానీ నీ మనసు దాకా చేరలేదు తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో అమ్మా, నువ్వు నా బిడ్డవు కదా తల్లి. నువ్వు కోరిన కోరికలన్నీ నేను తీరుస్తానమ్మా. నువ్వు ఏది అడిగినా తప్పకుండా ఇస్తానమ్మా. ఎవరైనా సరే నా దగ్గరకు వచ్చిన వారిని ఒట్టి చేతులతో పంపను. కాబట్టి గురువారం రోజు కల్లా నీకు ఇష్టమైన బంధం నిన్ను కలిసేలా చేస్తానమ్మా. నీ బాబా తండ్రి చెప్పిన మాటలు నమ్ముతావు కదమ్మా. నీకు హెచ్చరికగా కొన్ని విషయాలు కూడా చెప్పాలి తల్లి. అదేమిటి అంటే, ఈసారి నీ దగ్గరకు వచ్చిన బంధాన్ని అవమానించవద్దు, అశ్రద్ధ చేయవద్దు, దూరం చేసుకోవద్దు. జీవితంలో ఎవరికీ కూడా చెప్పలేని కొన్ని విషయాలు ఓపికగా నీలోనే ఇముడ్చుకోవాలి తల్లి. కోపం బంధాల్ని, స్నేహితుల్ని దూరం చేస్తుంది. ఆ పరిస్థితి నువ్వు తెచ్చుకోవద్దమ్మా. చేరిన బంధం ఎందుకు ఇన్ని రోజులుగా దూరంగా ఉంది అని ఎందుకు ఇన్ని రోజులు నా దగ్గరకు రాలేదు అని నువ్వు గుర్తుంచుకో. అప్పుడే నీకు అర్థమవుతుంది నిన్ను చేరిన బంధాన్ని ఎలా కాపాడుకోవాలి అని. దగ్గరికి వచ్చిన బంధాన్ని కోపంతో దురుసుగా మాట్లాడి దూరం చేసుకోవద్దు తల్లి. బాధ బాధపడవద్దు. ఆ బాధను నువ్వు భరించలేవమ్మా. భరించలేని బాధ నీ బాబా తండ్రికి తెలుస్తుందమ్మా. అందుకే నెమ్మదిగా శాంతంగా ఉండు తల్లి. వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ నిన్ను అర్థం చేసుకుని నీ వద్దకు వస్తాడు. వాళ్ళు చెప్పింది కూడా నువ్వు జాగ్రత్తగా విను తల్లి. కోపంతో వారిని నువ్వు దూరం చేసుకోవద్దు. ఆవేశంతో వారిని మాటలతో బాధ పెట్టి తర్వాత నువ్వు బాధపడవద్దు. నీ బాధని నీ బాబా తండ్రి చూడలేడు తల్లి. ప్రతి విషయం కూడా ఆచితూచి అడుగు వేయమ్మా. ఆలోచించు, ఏం చేస్తే నీ బంధం బలపడుతుందో అదే విధంగా చే తల్లి. నీ జీవితం చక్కగా సాఫీగా సాగాలి అంటే అది నీ చేతుల్లోనే ఉందమ్మా. బంధానికి విలువ ఇచ్చి ఓపికగా ఉంటే ఎప్పుడూ కూడా బంధం అనేది దూరమవుదు తల్లి. అనవసరంగా కోప్పడి తర్వాత బాధపడి వీళ్ళు అలా అన్నారు ఇలా అన్నారు అని నువ్వు అనుకుని బాధపడవద్దమ్మా. చెప్పాను కదా తల్లి, నీకు ఇష్టమైన వారిని గురువారం కల్లా నీ దగ్గరికి చేరుస్తాను అని. తిరిగి వచ్చిన బంధంతో నువ్వు సంతోషంగా ఉండమ్మా. నీకు కోపం వచ్చినప్పుడు నిన్ను శాంతపరచడానికి బాబా తండ్రి నీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాడమ్మా. నీ బాబా ఉండగా నీకు ఎందుకు తల్లి భయం అని అయితే మన బాబా గారు రెండవ నెంబరు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఇప్పుడు నీకు ఇది సరైన సమయం. ఇప్పుడు నువ్వు ఇది వినవలసిన మాట తప్పకుండా విను తల్లి. ఇక్కడ అన్నిటికీ కూడా సరైన సమయం వస్తుంది. సరైన సమయం వస్తే అన్నీ కూడా చక్కబడతాయి తల్లి. నీ వ్యతిరేకత అంతా కూడా అంతా నీకు అనుకూలంగా మారుతుంది. నీ చేదు సమయం అంతా కూడా తీయగా మారుతుందమ్మా. సరైన సమయం మనమే మార్చుకోవాలి. బాబా, మరి నాకు ఏది మంచి సమయం అని అడుగుతున్నావు కదా తల్లి. ఇదిగో ఇప్పుడు ఈ సమయంలో నా మాటలు వింటున్నావు కదమ్మా. బాబా అని పిలిచావు, నా పాదాల దగ్గర శరణాగతి పొందావు, నాకు పూజలు నా వ్రతాలు చేశావు కదమ్మా. ఇదే నీకు మంచి సమయం అమ్మా. మంచి సమయం కాదు అని అనుకుంటే ఇన్ని అద్భుతాలు జరుగుతాయా తల్లి? ఇదే నీ జీవితానికి సరైన సమయమమ్మా. అనుకూలమైన మాటలు, అనుకూలమైన పనులు, అనుకూలమైన ఆలోచనలు చేస్తే కాలం నీకు తప్పకుండా విజయం అందిస్తుంది తల్లి. ఏదీ కూడా శాశ్వతం కాదు. పగలు రాత్రిలాగా కాలం మంచి చేస్తుంది, కష్టాన్ని ఆనందంగా మారుస్తుంది. అన్నీ కూడా మారుతాయి. ఎవరైతే నిన్ను వద్దు అని అనుకుంటారో వారే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నిన్ను తక్కువ చేసి చూసిన వారే నీ కోసం పరితపిస్తారమ్మా. నిన్ను హేళన చేసిన వారు నీలో తప్పులు వెతుకుతున్నా, నిన్ను తక్కువ చేసి చూస్తున్నా వీటన్నిటికీ కూడా బదులు ఏమిటో తెలుసా తల్లి? అది ఏమిటో కాదమ్మా, నీ విజయమే.
నువ్వు గెలవాలి. నీ గెలుపే అన్నిటికీ కూడా సమాధానం. ఏది నీ వల్ల కాదు అని విమర్శిస్తున్నారో అది నువ్వు చేసి చూపించాలి తల్లి. అదే నువ్వు వాళ్ళకి ఇచ్చే సమాధానం. వాళ్ళు చెప్పే మాటలు విను. నీ కాళ్ళ దగ్గర తొక్కిపెట్టు. అవి నీ ఎదుగుదలకి ఎరువుగా ఉపయోగపడతాయి తల్లి. వాళ్ళు మాట్లాడే మాటలన్నీ అబద్ధాలు చేయాలి. అది నీ చేతుల్లోనే ఉందమ్మా. ఓటమికి దిగులు పడవద్దు. నువ్వు చేయవలసినవన్నీ చేసిన తర్వాత వచ్చిన ఓటమిని చూసి భయపడకుండా రాబోయే విజయాన్ని చూసి ఆనందపడు తల్లి. గెలుపు కోసం ఆరాటపడు. కాలం జరగనివ్వు. సమయం కోసం ఎదురు చూడవద్దు తల్లి. నువ్వు ప్రయత్నించు. అదే మంచి సమయం. నీకైన మంచి ఫలితాలు తప్పకుండా నీకు చేరుతాయి తల్లి. నీ బాబా చెప్పే మాటలు ఇవే. నీకు ఇదే సరైన సమయం. గెలుపు పొందే సమయం తల్లి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ప్రయత్నాలు ఆపవద్దు. ఎంతో కష్టపడి ప్రయత్నించు తల్లి. ధైర్యంతో పోరాడు. అంతా నీకు విజయమే కలుగుతుంది. ప్రయత్నం మాత్రం అస్సలు ఆపవద్దు తల్లి. నీకు గెలుపు తథ్యం తల్లి. నీకు గెలుపు ఇవ్వటం నా బాధ్యత కూడా. ధైర్యంగా ఉండు తల్లి. నీకు అంతా మంచే జరిగి సంతోషాలు కలిగి శుభాలు కలుగుతాయి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.